రాజకీయాల్లో అపర చాణక్యుడిగా ప్రసిద్ధి చెందిన తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత స్థానంలో ముందు వరుసలో ఉన్న నలభై రెండు వసంతాల రాజకీయ జీవితాన్ని పూర్తి చేసుకుంటున్న నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరి తరపున అభినందనలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ ముందు వరుసలో ఉండడానికి, ముందంజలో ఉండడానికి ఆయన సేవలు మరింతగా మా పార్టీ వారు వినియోగించుకుంటారని, ఈ యనమల రామకృష్ణుడు గారి సేవలు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకించి తెలుగుదేశ ప్ర తెలుగు ప్రజలందరూ కూడా ఆర్థిక సంస్కరణలు తేవడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. ఆర్థిక మంత్రిగా ఆయన తీసుకొచ్చిన అనేక విధి విధానాల వల్ల మన తెలుగు ప్రజలందరూ కూడా ఇప్పుడు పరిపుష్టంగా ఉండడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. ఇదే విధంగా భవిష్యత్తులో ఆయన మన దేశ రాజకీయ రంగంలో కూడా మంచి స్థానానికి వెళ్ళి మన దేశ ప్రజలందరికీ కూడా ఆయన సేవలను వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యనమల రామకృష్ణుడు గారికి మరొక్కసారి నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా అభినందనలు తెలియజేస్తున్నాం.